Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఏడు లక్షలు ఉచితంగా పొందే ఒక central government స్కీమ్ గురించి మీకు క్లియర్గా చెప్తాను. వీడియో చివరి వరకు చూసి మీరు కూడా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. దేశంలోని ప్రధాన సమస్యల్లో నిరుద్యోగం కూడా ఒకటి. ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో చాలామంది యువత ఆందోళన చెందుతున్నారు. అలాంటి వారి కోసం కేంద్రం తీసుకొచ్చిన పథకాలలో ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం ఒకటి. ఈ పథకం ద్వారా లక్ష నుండి యాభై లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా లోన్ తీసుకున్న తర్వాత అందులో ముప్పై ఐదు శాతం వరకు రాయితీ ఉంటుంది. అంటే ఉదాహరణకు మీరు ఇరవై లక్షల లోన్ తీసుకుంటే అందులో ఏడు లక్షల వరకు మాఫీ అవుతుంది. కాబట్టి మీరు ఉచితంగా ఏడు లక్షలు పొందవచ్చు. PMEGP పథకం ద్వారా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునే వారికి యాభై లక్షల వరకు ఇస్తారు. అంతేకాకుండా సర్వీస్ అందించే వ్యాపార యూనిట్లకు అయితే ఇరవై లక్షల వరకు ఇచ్చే అవకాశం ఉంది. లోన్ కోసం మొదటగా ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలు, మహిళలు మరియు దివ్యాంగులు అయితే ఐదు శాతం పెట్టుబడి పెట్టాలి. జనరల్ కేటగిరీకి చెందిన వారైతే పది శాతం వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో వ్యాపార యూనిట్లు ప్రారంభిస్తే లోన్పై ఇరవై ఐదు శాతం రాయితీ ఉంటుంది. ఒకవేళ గ్రామీణ ప్రాంతాలలో ప్రారంభిస్తే ముప్పై ఐదు శాతం రాయితీ లభిస్తుంది. ఈ పథకం కోసం అప్లై చేసుకునే వాళ్ళు W W W dot KVIN line dot government dot in అనే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. అప్లికేషన్ ఫారంపై క్లిక్ చేసి అడిగిన వివరాలను నమోదు చేయాలి. అనంతరం దాన్ని ప్రింట్ తీసుకోవాలి. సో నేను ఈ వెబ్సైట్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే లాగిన్ అయిపోయి అప్లై చేసుకోండి. ఈ వెబ్సైట్కు వెళ్తే అక్కడ దరఖాస్తు ఫారం కనిపిస్తుంది. దానిని నింపాలి. అప్లై చేసుకున్న తర్వాత పది నుండి పదిహేను రోజుల్లో అధికారులు స్పందిస్తారు. మీరు ప్రారంభించే ప్రాజెక్టుపై నెల రోజుల పాటు శిక్షణ ఉంటుంది. ఆన్లైన్, ఆఫ్లైన్లో ఈ శిక్షణ అందిస్తారు. తర్వాత లోన్ మంజూరు చేస్తారు. మీరు రుణం పొందిన తర్వాత దానిని మూడేళ్లలో క్రమం తప్పకుండా కడితేనే మీకు రాయితీ లభిస్తుంది. ఒక కుటుంబంలో ఈ పథకానికి ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా కనీసం ఎనిమిదవ తరగతి వరకు చదువుకొని పద్దెనిమిదేళ్ల వయసు నిండిన వాళ్ళు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో that మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకొని యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.